నమస్తే, ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. ఐదు సంవత్సరాల నుండి అనపర్తి ప్రజలకు నిజాయితీ అంటే ఏంటో, ఒక నాయకుడు నిజాయితీగా పనిచేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో చూపించిన ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి అని మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుతూ వారి భార్య ఆదిలక్ష్మి బిక్కవోలు మండలం ఇళ్లపల్లి, ఇళ్లపల్లి పాకలు, తుమ్మలపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆయన భార్య ఆదిలక్ష్మి నిజాయితీగా తమకు చేసిన సేవ తమకు తెలుసు అని, అటువంటి వారు అనపర్తి నియోజకవర్గంలో ఉండడం మా అదృష్టమని ఈ గ్రామ ప్రజలు స్వాగతం పలుకుతున్నారు. ఊరికి ఊరే ఆమె వెంట కదులుతుంటే జనజాతరలా ప్రచారం సాగింది. ఇంతమంది ప్రజలు ఇలా జైజేలు పలుకుతూ తమకు మద్దతు పలుకుతూ తమ వెంట రావడం ఆనందంగా ఉందని ఆదిలక్ష్మి అన్నారు. ఈ సందర్భంగా ఆమె వెంట బిక్కవోలు మండల Y C P convener Pothula Prasad Reddy alias Bujji, Z P T C Rongala Padmavathi Appaji, Illapalli sarpanch Lolla Bhadram, Sadhanala Rambabu, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అభివృద్ధి సంక్షేమానికి డాక్టర్ గారు తీసుకురావడం జరిగింది. మరి మీకు ఎవరికైనా తెలుసో తెలీదో తెలియదు కానీ ఏడు వందల పదిహేను కోట్లు మనం తీసుకురావడం జరిగింది. ఇది అభివృద్ధి అని చెప్తాను. ఎందుకంటే చిన్నపిల్లలు చిన్నపిల్లలు చదువుకుంటే అది అభివృద్ధి అయినట్టు. రోడ్లు రోడ్లు వేశారు, అలాగే ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చారు. ఇక్కడ కమ్యూనిటీ గ్రాసం వారి సహకారంతో ఇక్కడ మరి కమ్యూనిటీ హాల్ కూడా కట్టారు. మీ అందరికీ తెలిసిన విషయం. మరి డాక్టర్ గారు ఇన్ని చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని డాక్టర్ గారిని పెట్టుకుని మీ సపోర్ట్ డాక్టర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని ఇస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున ఊరంతా తిరిగి డాక్టర్ గారు నాయకత్వంలో అందరూ కూడా అభివృద్ధి తీసుకురావడానికి కృషి చేశారు. మన గోలపల్లి బుజ్జి గారు ఈ మండలానికి కన్వీనర్గా ఉంటూ ప్రతినిత్యం మీ అందరికీ అందుబాటులో ఉంటున్నారు. అలాగే ఆయనకి ఏ మీకు ఏ అవసరమైనా బుజ్జి గారు దృష్టిలో పెట్టండి. అలాగే మన డాక్టర్ గారికి బుజ్జి గారి ద్వారా మనకు వస్తాయి. ఎప్పుడు కూడా ఎవరికి కూడా డాక్టర్ గారు ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటారని గత ఐదు సంవత్సరాల నుంచి ఆయన అందుబాటులో ఉంటారు. డాక్టర్ గారు ఎప్పుడన్నా మీకు ఏం చేసినా కొంచెం అందుబాటులో సమస్యలు నేను మీ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి ఈ సమ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మన డాక్టర్ అంటే మీకు అందరికీ తెలుసు, ఆయన వైద్య రూపాన అలాగే రాజకీయ రూపేణ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో సేవ చేసుకుంటూ రోజుకు నాలుగు గంటలే పడుకుంటారు. హాస్పిటల్ అన్న ఉద్దేశంతో డాక్టర్ గారు ఎప్పుడు కూడా ప్రజల మధ్య తిరుగుతూ ఉంటున్నారు. అటువంటి వ్యక్తి మళ్ళీ మీకు నాయకుడిగా వస్తే అనపర్తి నియోజకవర్గం చాలా సురక్షితం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి, డాక్టర్ గారు ఎమ్మెల్యే అవ్వాలి, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ముందుకెళ్ళాలంటే మీ అందరితో పాటు అవసరం అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి మళ్ళీ మళ్ళీ మాకు రావటం కుదరకపోవచ్చు. ఇది.
వచ్చే నెలలో ఇంకా మాకు ఒకసారి ఏప్రిల్లో డేట్ వచ్చేస్తే ఆ డేట్ మీరు అందరూ సన్నద్ధమయ్యి, ముఖ్యంగా నిన్న మన వారంటీ అయింది. ఆ మీటింగ్ లో కొంతమందికి పాపం కొంచెం కొంచెం ఇబ్బందులు చెప్పారు. ఎవరు ఇబ్బంది, అమ్మాయిలు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ వెనకాల డాక్టర్ గారు ఉన్నారు, మీ మీ ఊరు నాయకులు ఉన్నారు, అలాగే మన ఆది నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. పార్టీ అండగా ఉంది. మీకు ఎవరికి ఏ సమస్య వచ్చినా మాలో ఎవరు దృష్టి మా మా దృష్టికి తీసుకొచ్చిన అని చెప్పి గతంలో డాక్టర్ గారికి ఎంతైతే తోడ్పాటు ఇచ్చారో ఇక ముందు కూడా అప్పుడు ఏ ఏ పనులు చేయకుండా యాభై ఐదు వేలు ఇచ్చారు. ఇప్పుడు అన్ని ఇన్ని తర్వాత డాక్టర్ గారికి ఎంత డాక్టర్ గారికి దృష్టిలో మరి ఎంత కాన్స్టిట్యున్సీని ఒక లెవెల్లో చూపించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.